Nellore జిల్లాలోని ఎంతో పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి సన్నిధిలో ఈరోజు నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, స్థానిక శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు దంప ఈ ఇద్దరికి కూడా ఇటు ఆలయ అధికారులు ఇటు ఆలయ ఆలయ సాంప్రదాయం ప్రకారము ఘనంగా స్వాగతం పలికారు. ఇటు అమ్మవారిని స్వామివారిని దర్శింపజేశారు. తర్వాత తీర్థప్రసాదాలు కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క ఆలయానికి పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయాలంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలని చెప్పి ఆమె అన్నారు. పాలక మండలి సభ్యులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా అమ్మవారి సేవ చేయాలని, ఆలయ అభివృద్ధితో పాటు అమ్మవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కోరారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఇటు దంపతులు ఇద్దరు పాల్గొనడం జరిగింది. ముందుగా అమ్మవారిని దర్శించుకుని నూతనంగా ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎంపీ ఎంపీ ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇద్దరు మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా పనిచేస్తున్నానని, పాలక మండలి సభ్యుల బాధ్యతలు చాలా కీలకమని అన్నారు. ఆలయంలో ఉన్న పూజారులు, అధికారులు అధికారులతో పాలక మండలి సభ్యులు సమన్వయం చేసుకుని ఆలయానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేయాలని సూచించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధిలో రాష్ట్రంలోనే కామాక్షి ఆలయం నెంబర్ వన్గా ఉంటే ఉండే విధంగా నూతన పాలక మండలి సభ్యులు పనిచేసి ఎమ్మెల్యేకు మంచి పేరు తేవాలని చెప్పి కోరారు. ప్రజలకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాధ్యతలు బాధ్యతగా నిర్వహించాలని చెప్పి ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇటు ఇటు స్థానికంగా ఉండే ముఖ్య tdp నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
జొన్నవాడ కామాక్షమ్మ మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీ స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాల్ని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్లకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదలాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఉన్న ఆస్తులు కానీ ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాల్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా పక్కదారి మళ్ళకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతోమంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులమంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళని వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ.